అందరికీ హాయ్ అండి. ఇక ఇప్పుడైతే గాజుల ట్రెండ్ అయితే నడుస్తుంది కదండి, వదిన మరదళ్ళ గాజులు, అమ్మమ్మ మనవరాళ్ళ గాజులు అయితే. ఇక ఈ ముగ్గురు అమ్మమ్మలు అయితే మా పిల్లలకైతే గాజులు పెట్టడానికి వచ్చారండి. నాకైతే ఒక పాప సిక్స్ మంత్స్ అండి, మా అక్కకైతే ముగ్గురు ఆడపిల్లలు. అందుకని వాళ్ళైతే గాజులు తీసుకుని వచ్చేసారు. గాజులే కాదండి, బొట్టు, కాటుక, తిలకం, ఈ స్టిక్కర్స్ అన్నీ తీసుకొచ్చారండి స్వీట్స్తో పాటు. ఎంత బాగున్నాయో గాజులు అయితే చూడండి, నాకైతే భలే నచ్చాయండి కలర్ కాంబినేషన్. మా పెద్ద పాపకు తీసుకొచ్చిన గాజులు అయితే మాకు కూడా వస్తాయండి. ఇక వాళ్ళైతే వచ్చేసి అలా కూర్చున్నారండి. సడన్గా చెప్పేసరికి అయితే మేమైతే శారీస్ అయితే తీసుకురాలేదండి. అందుకే మా అక్క అయితే అప్పటిదప్పుడైతే కరీంనగర్ అయితే వెళ్ళిందండి. మాంగళ్య షాప్కి అయితే వెళ్ళి కొంచెం బడ్జెట్లో అయితే శారీస్ అయితే తీసుకొచ్చిందండి. ఇక వాళ్ళు చూపిస్తే పర్లేదు, ఎలాంటివైనా పర్లేదు అని అయితే అన్నారండి. మరీ బ్యాడ్గా లేవు కానీ కొంచెం తక్కువ రేట్లో అయితే తీసుకొచ్చామండి. ఇక మా అమ్మ అయితే ఫస్ట్ గాజులు పెడుతుంది చూడండి. మా అమ్మ అయితే ఫస్ట్ గాజులు పెట్టద్దని చాలామంది అన్నారండి, ఎందుకంటే మా నాన్న లేడు కాబట్టి. కానీ మాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవండి. మంచి మనసుతో ఏది పెట్టినా మంచిదే అనేసి మా అమ్మమ్మనే కదా అనేసి మా పిల్లలు కూడా ఊరుకున్నారండి. ఇక మా అమ్మ ఎందుకు బొట్టు పెట్టుకుందంటే ధారణ అయితే చేయించుకుందండి వేములవాడలో, అట్లా అనేసి బొట్టు పెట్టుకుందండి. చాలామంది అయితే కామెంట్ చేశారండి అప్పట్లో అయితే. మా నాన్న చనిపోయి అయితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. నాకు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడైతే చనిపోయారు. పిల్లలైతే చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. ఇక పిల్లలకి గాజులు, మేకప్ అంటే భలే ఇష్టం ఉంటుంది కదండి. అందరి ఇళ్ళల్లో అలాగే ఉంటుందా లేదా నాకైతే తెలియదు, కానీ మా పిల్లలకైతే ఇలా రెడీ అవ్వడం అంటే భలే ఇష్టం అండి. ఇక మా అక్క పాపల పిల్లలకైతే వేస్తుందండి మా అమ్మ. ఇక మా బుడ్డదైతే చూడండి ఎలా చూస్తుందో. మా నడి పాప అయితే ఇక లేదండి, వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇక మా అమ్మకైతే వాళ్ళు చీర పెట్టేశారు చూడండి. ఫోటో తీస్తానని చెప్పాను, ఫోటో అయితే దిగుతున్నారు. ఇక ఈమె మా బాబాయ్ వాళ్ళ వైఫ్ అండి, మా నాన్న వాళ్ళ తమ్ముడి వైఫ్ అండి తిను. ఇక మేము చిన్నప్పటి నుంచి మా నాన్న చనిపోయిన దగ్గర నుంచి మేమందరం అయితే కలిసే ఉన్నామండి. ఇక ఫ్యామిలీ అంటే అన్నీ కలిసే ఉండాలి, ప్రేమలే ఉండాలని లేదండి. అప్పుడప్పుడు గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి, పాలోళ్ళకి పాలోళ్ళకి కదా. మేము కూడా చాలా గొడవలు పడుతూ ఉంటాం, కానీ మళ్ళీ ఎండ్ ఆఫ్ the day వచ్చేసరికి అందరం కలిసే ఉంటామండి, ఒకరికొకరు అన్నట్టుగా. లోపల ఉండే అవి ఉన్నా సరే ఎక్కువ పట్టించుకోమండి. ఇంకా ఇలాంటి ఈవెంట్స్ కానీ ఇలాంటి గాజులు వేసుకోవడం కానీ చాలా మంచిదండి రావడం అయితే. ఎందుకంటే ఎవరి మనసులో ఎంత మనస్పర్ధలు ఉన్నా ఏమున్నా సరే అవైతే ఒక్కసారిగా మర్చిపోయి వచ్చి ఇలా కలుసుకుంటాం కదండి. అందుకని ఇలాంటి ట్రెడిషన్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఏదో చదువుకున్న వాళ్ళు కూడా పట్టించుకుంటారు ఏంటని మాత్రం అసలు అనుకోవద్దండి. ఇక మా నడిపాప లేదు కదండి, అందుకని తనకు తెచ్చిన గాజులు అయితే మా పెద్ద పాప చేతిలో అయితే పెట్టిందండి. ఇక పక్కనే నేనైతే పాపను పట్టుకుని కూర్చున్నాను. మా పాపకైతే అదిగో మెరుపు మెరుపుల గాజులు అయితే తీసుకొచ్చిందండి, భలే బాగున్నాయి కదండి. ఇక మా అక్క పిల్లలు అయితే మా పిన్నికైతే శారీ పెట్టేస్తున్నారు చూడండి. ఇక నాకైతే లాస్ట్కి అని చెప్పానండి, ఎందుకంటే నేనైతే చిన్నదాన్ని కాబట్టి మా పాపకి కూడా లాస్ట్కి పెట్టండి అని చెప్పాను. ఇక మా చిన్న చిన్నమ్మండి తినైతే మా అమ్మ వాళ్ళ చెల్లె. ఎవరి లైఫ్లో అయినా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయండి, మా అందరికీ కూడా ఉన్నాయి, కానీ పైకి అందరం నవ్వుతూనే ఉంటాము. చూడండి మా చిన్న పాపకైతే గాజులు వేస్తుంది, తనకైతే చాలా ఇష్టం అండి గాజులు. మా చిన్నమ్మకు కూడా ఒక పాప అండి, తనకు కూడా మ్యారేజ్ అయిపోయింది.
ఇక మా బుడ్డదానికైతే గాజులు వేస్తుంది చూడండి. మా బుడ్డ అయితే భలే హ్యాపీగా ఉంటుంది. కానీ ఎక్కువ గాజులు వేస్తే తనకి ఇరిటేషన్ వస్తుందని నేనైతే వద్దన్నాను. జస్ట్ అట్లా అటొక రెండు ఇటొక రెండు అయితే వేయమని చెప్పానండి. ఇక అక్కడ కూర్చోబెట్టేసాము. మా పాప అయితే ఇలాంటివి అయితే ఎక్కువ ఎప్పుడైతే పాటించలేదండి. ఇదే మా పాప పుట్టిన తర్వాత ఫస్ట్ టైం ఇలా గాజులు వేసుకోవడం. మా పిన్ని కూడా శారీ పెట్టేశారండి వాళ్ళు. ఇక మా బుడ్డది కూడా శారీ పెట్టేస్తుంది చూడండి, అమ్మమ్మ తీసుకో అన్నట్టుగా. ఇక మా చిన్నమ్మ కూడా ఇక గాజులు తనకి తాంబూలంలో పెట్టిస్తుంది. భలే బాగుంది కదండి చూడడానికైతే, నాకైతే భలే అనిపించింది. ఇక గాజులు వేసిన తర్వాత ఇక మా పిల్లల చేష్టలు అయితే చూడాలండి, భలే చిలుపు చిలుపుగా ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇక మా పాపకి వచ్చిన గాజులు అయితే నేనైతే అన్నీ సర్దేసుకుంటున్నాను, మళ్ళీ వెళ్ళేప్పుడు తీసుకోవాలి కదా అని. పిల్లల్ని అయితే ఇలా ఫొటోస్కి అయితే పోజ్ ఇవ్వమన్నానండి. ఎక్కడోళ్ళం అక్కడ కూర్చున్నాం. ఇక లాస్ట్కి అయితే వచ్చిన వాళ్ళకైతే భోజనాలు పెట్టాలి కదండి, పెట్టి పంపించేస్తాం. బాయ్.